మహబూబ్ నగర్ లో దీక్షా దివస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు లక్ష్మారెడ్డి, శ్రీనివాస్ గౌడ్ హాజరయ్యారు. ఆర్ఎన్బి అతిథి గృహంలో అమరవీరులకు నివాళులర్పించారు. ఆమరణ నిరాహార దీక్షతోనే తెలంగాణ రాష్ట్ర సాధన డిమాండ్ పెరిగిందని శ్రీనివాస్ గౌడ్ అన్నారు. కేసీఆర్ మళ్లీ సీఎం అవుతారని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
ఐదు జోన్లు ఉండేటివి, Telangana separate, Andhra separate, Rayalaseema separate. చిన్న చిన్న ఉద్యోగాలు అధికారి గజిస్టర్ ఆఫీసర్ వరకు ఏ ప్రాంతం వల్ల ఆ ప్రాంతం వాళ్ళే ఉద్యోగాలు చేసుకోవాలి, ప్రమోషన్ ఇవ్వాలి. State cadre, zonal cadre, multi zonal cadre, district cadre అనేది ఉండేటి అనమాట. అప్పుడు ఇది Hyderabad అనేది డిస్టిక్ క్యాడర్. డిస్టిక్ క్యాడర్ ఏం చేసినట్టు వాళ్ళు స్టేట్ క్యాడర్ పెట్టుకుని Hyderabad పోలీసులు ఫోర్టీన్ ఎఫ్ తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి శ్రీకాకుళం వాడు ఉన్నాడు కూడా ఇక్కడ పోలీస్ సిఐగా పనిచేయచ్చు. అంటే మనలకు దొరకవు. అప్పటికే ఎంఆర్ఓ ఆఫీసులలో ఆర్డీఓలు వచ్చి పనిచేస్తున్నారు. ఆఫీస్ ఆఫ్ the revenue mandal office పనిచేసేది ఆర్డీఓలు. ఇక ఆర్డీఓలు పోయినాయి, సిఐలు మొత్తం మొత్తం ఇంకా మనకు పోలీసు వాయి రెండు వాయి మళ్ళీ ఏముంటుందని చెప్పి ఫస్ట్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఒక సిఐలతో నేను ప్రెస్ మీట్ పెట్టినాం. సిఐలతో ప్రెస్ మీట్ పెడితే ఆ ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత సాయంత్రం రాత్రికి డీజీపీ నుంచి ఫోన్ వచ్చింది, మిమ్మల్ని డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటాం ఏమనుకుంటారు అని చెప్పేసి. ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పినాం, రేపు మేము అసెంబ్లీ ముందర అమరవీరుల స్తూపం దగ్గర ధర్నా చేస్తున్నామని చెప్పినాం. పొద్దుగాల చూసే వరకే మేము రామ్ సామానం రామ్ గానే మేము యూనిఫామ్లో ఉండి అడ్డం ఉంటాం సార్ అన్నారు. అప్పుడు మేము స్వామిగౌడ్ గారు మేము ఏం చేసామంటే టీఎన్జిఓస్ భవన్ నుంచి అమరవీరుల స్తూపం దగ్గర నలభై ఐదు నిమిషాలు ఆపినాం రోడ్డు మొత్తం. ఎప్పుడు ఆపరు అక్కడ పోలీసులు మాకు సహకారం ఉన్నారు, వాళ్ళ గురించి మేము కొట్లాడుతున్నాం, ఆపినాం. ఆపి అమరవీరుల స్తూపం దగ్గర మాట్లాడి సెక్రటరీ ముట్టడి.
రెండు వేల తొమ్మిది డిసెంబర్ సారీ నవంబర్ ఇరవై తొమ్మిది నాడు కేసీఆర్ గారు దీక్షను స్టార్ట్ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం వచ్చుడో కేసీఆర్ సచ్చుడు అనే విధంగా మరి ఆ దీక్షతోనే తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం ఒక మలుపు తిరిగింది. ఆ దినాన్ని మనం రాష్ట్రం అంతటా ఈరోజు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మరి అనుకోకుండా ఈ కార్యక్రమం ప్రకటించిన తర్వాత గ్రామ పంచాయతీ ఎన్నికలు డిక్లేర్ కావడం, మరి లేకుంటే ఎక్కడిగా పెద్ద ఎత్తున వేల మంది వచ్చే పరిస్థితి. ఈరోజు ఎక్కడికక్కడ గ్రామాల్లో సర్పంచ్ ఎలక్షన్లు మొదటి విడత ఇప్పుడు ఈరోజు లాస్ట్ నామినేషన్ ఉంది, రెండో విడత మూడో విడత అందరు ఎక్కడికక్కడ గ్రామాల్లో బిజీ ఉన్నారు కాబట్టి మేము కూడా ఎక్కువ వాళ్ళని ఇన్సిడెంట్ చేయలేదు. మరి అయినా వచ్చిన వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్రం ఎట్లా సాధించుకున్నాం, సాధించుకున్న తర్వాత ఏం జరిగింది అందరికీ మీ కళ్ళ ముందు ఉంది. అందరి పోరాట ఫలితంగానే రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. ముఖ్యంగా కేసీఆర్ గారు ముందుండి ఉద్యమాన్ని నడిపించి ఒక క్రమమైన స్ట్రాటజీతోని శాంతియుత వాతావరణంలో ఏ ఒక్క రక్తం చుక్క ఎవరికి కారొద్దనే దిశగా ఆలోచన చేసి కేసీఆర్ గారు మరి ఉద్యమాన్ని నడిపించడం జరిగింది. రెండు వేల తొమ్మిది డిసెంబర్.